పట్టుమని ఐదు నెలలు కూడా గడవలేదు. అప్పుడే అదనపు కట్నం కోసం వేధింపులు మొదలయ్యాయి. అది తట్టుకోలేని ఉషారాణి అనే వధువు అనంతపురం కృష్ణానంద నగర్లో ఉన్న భర్త ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపింది. పోలీస్ శాఖలో ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న వీరన్న కుమారుడు నాగరాజుతో ఉషారాణి వివాహమైంది. ఉషారాణి ఎంఎస్సీ బీఈడీ పూర్తి చేసింది. నాగరాజు బీఎస్ఎన్ఎల్ శాఖలో జేఈగా పనిచేస్తున్నాడు. అయితే బాధిత యువతికి మహిళా సంఘాలు మద్దతు తెలిపాయి. యువతికి న్యాయం చేయాలని కోరారు.
ఆడపిల్లకి అన్యాయం జరిగేటప్పుడు మేము ఇంకెందుకు బాధపడుతున్నాం?
ఇప్పుడు ఈయన పెద్ద మనిషి.
ఫోన్ చేయొద్దు, నువ్వు మెసేజ్ చేయొద్దు అన్నాడమ్మా. సార్ మీరే చూడండి, మెసేజ్ చూడండి, మెసేజ్ చూపిమ్మా.
చూపి మెసేజ్ చూపి.
ఇవన్నీ చేసినంత చేసి ఇప్పుడు మేమేం.
ఆడపిల్ల చనిపోయింది, నేను అబద్ధం
లోపలికి వెళ్ళిపోయినా.
నేను మా అత్తగారింట్లో ఉండలేను.
చెప్తాను. ఇట్లా చిత్రహింస స్టార్ట్ అయింది
ఉన్నా నా
తెలియదు.
మీరు ఏం పెట్టుకున్నారో ఏమో లోపల తెలియదు.
ప్రాణానికి రక్షణ లేదు. నా భర్తకు నా భర్త మనసు కూడా
అమ్మాయితో లైవ్ చేసి
ఈ పిల్లని మా పిల్లలంతా మా
మార్చేసినారు సార్. నా భర్త దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇప్పుడు వీలు లేకుండా చేసినారు.
ఆహా, లోపల పోయినా కొంచెం.
నా భర్త మారి నా దగ్గరికి రావాలి. నా దగ్గర ఒకవేళ నేను అతని దగ్గరికి వెళ్ళినా కానీ నా ప్రాణానికి రక్షణ లేదు.
చేసుకోదు, మమ్మల్ని ఎక్కడ టార్గెట్ చేసినారు.
అతనే మా ఇంటికి వచ్చి వెళ్ళేలాగా చూడండి సార్.
చూస్తాను మళ్ళీ టీవీ చెప్తున్నాను ఏమో, నేను పెద్ద హై పిల్ల కడతానంట మా ఇంట్లో మా నాన్న టైగర్, ఎవరే కానీ మాట్లాడేది లేదు అంటారు.
నా ప్రాణానికి రక్షణ ఉంటుంది. నేను మా నా భర్త దగ్గరికి వెళ్ళినా కానీ నా ప్రాణానికి రక్షణ ఉండదు అనేది నాకు చా నమ్మకం.
అట్లా టైగర్ ఉండేవాడు.